ಗೈಸ್, అక్కడ కూర్చొని చూడండి, ಅಲ್ಲಿ ಕುತ್ಕೊಂಡಿದೆ ನೋಡಿ ಟೈಗರ್.
కాల్సింది కాల్సింది, పులి, రియల్ పులి. ఎవరది? గాయస్ పాట పాడుతున్నారు గాయస్. ఏ సాంగ్ ಕೇಳ್ತಿದೆ, ಯಾರದು? ఎవరది పాట పాడుతోంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఏ ఎందుకంటే పులి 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 పులి. అంటే నేను దేనికోసం బ్రో బ్రో సౌండ్ వచ్చింది బ్రో, వినిపించిందా?
ಬ್ರೋ, ನನಗೆ ಲೈಟ್ ಆಗಿ ಕೇಳಿಸ್ತು ಕಾಲಲ್ಲಿ ಇರೋದ್ರಿಂದ. ಏನ್ ವಾಯ್ಸ್ ಅದು?
టైగర్ది బ్రోదు. వెళ్ళిపోన్నాను, వెళ్ళిపో అంటాను. సుజాత గారు చెప్పండి, మ్యాటర్ చెప్పండి, వెళ్ళిపోతాను నేను. ముత్తు వదిలేసేనన్నా ప్లీజ్, వెళ్ళిపోతాను నేను, వెళ్ళిపోతాను నేను రాను ముత్తు, ముత్తు ప్లీజ్, నేను మళ్ళీ వస్తాను. అరుస్తుంది వాడు అరిసే చూడు గాయస్, గాయస్ ಕೇಳಿಸ್ತಿದ್ಯಾ ಹೆಂಗೆ?